రామ్ చరణ్ ఓ ఇంటర్వ్యూలో తన భార్య ఉపాసనను మొదట ఎక్కడ కలుసుకున్నాడు, పరిచయం ఎలా జరిగింది అనే విషయాన్ని పంచుకున్నాడు. ఉపాసన తన ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు కాఫీ షాప్లోనో పార్టీలోనో చూశాడట. కానీ ఆ టైంలో ఉపాసన తన మొహాన్ని కూడా చూడలేదని పక్కకు తిప్పుకుందని అన్నాడు. అయితే అప్పటికే తాను అంటే ప్రేమ ఉందని, అందుకే అలా చేసిందని ఉపాసన పెళ్లి తర్వాత చెప్పిందట. ఇక గొడవలతోనే పరిచయం ఏర్పడిందని, అలానే ప్రేమలో పడిపోయానని, ఆమె గుణానికి ఫిదా అయ్యానని, చాలా సపోర్టివ్ అని రామ్ చరణ్ చెప్పుకొచ్చాడు. ఉపాసనలో నచ్చని విషయం ఏంటని బాలయ్య అడిగితే, మనం యాక్టర్లం, ఉదయాన్నే లేస్తాం, కానీ ఆమె లేటుగా లేస్తుంది, అదే నాకు నచ్చదు అని రామ్ చరణ్ చెప్పుకొచ్చాడు. నీలో ఉపాసనకు నచ్చని విషయం ఏంటి అని రామ్ చరణ్ అడగగా, నేను ఇంట్లో ఉన్నప్పుడు కాస్త ఓసిడితో బిహేవ్ చేస్తాను, ఇది అక్కడ లేదు, అది ఇక్కడ లేదు, ఇది ఇలా ఉందని కాస్త చెప్తుంటా, అది ఉపాసనకు నచ్చదు అని రామ్ చరణ్ చెప్పుకొచ్చాడు. ఇక ఉపాసనను తాను ఉప్సి ఉప్స్ అని ప్రేమగా పిలుస్తాను అని రామ్ చరణ్ అన్నాడు. కోపంలో ఉన్నప్పుడు కోపంగా తనను రామ్ చరణ్ అని, ప్రేమగా తనను రామ్ చరణ్ అని టోన్ మార్చి అదే పేరుతో ఉపాసన పిలుస్తుందని రామ్ చరణ్ పేర్కొన్నాడు. ఏది ఏమైనా కూడా ఈ జంట ఎంతో అన్యోన్యంగా సంతోషంగా ఉండడాన్ని చూసి అభిమానులు తెగ మురిసిపోతున్నారు.